Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
అపాయం ఇక్కడ ఉంది. చాలా కాలంగా నిరీక్షిస్తున్నప్పుడు ఏది జరగనట్లు అనిపిస్తుంది, ఏమీ జరగనట్లే అనిపిస్తుంది. అదిగో అప్పుడే వెనక్కి జారడానికి ఎంతగానో శోధించబడతాము. చెప్పేది జాగ్రత్తగా వినండి. జీవితంలో తర్వాత పొందే సదవకాశాల కొరకు ఈరోజు వెల చెల్లించడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? అయితే మీరు ఇంటికి ఒక కొత్త మాటతో వెళ్ళాలి ఇప్పుడు. ఓ మీ శరీరానికి కోపం వచ్చేస్తుంది. నేను చేయలేను, అలసిపోయాను, వారం అంతా పనిచేశాను, నాకు అది చేయాలని లేదు. చూడండి, పెళ్లి కుమారుడు ఆశించని సమయంలో వచ్చాడు. మత్తయి ఇరవై ఐదు ఐదు. పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా మ్యాన్ ఎవరైనా గమనించారా? యేసు కావలసినంత సమయం తీసుకుంటాడని, ఆయన త్వరపడడని. అపాయం ఇక్కడ ఉంది. చాలా కాలంగా నిరీక్షిస్తున్నప్పుడు ఏది జరగనట్లు అనిపిస్తుంది, ఏమీ జరగనట్లే అనిపిస్తుంది. అదిగో అప్పుడే వెనక్కి జారడానికి ఎంతగానో శోధించబడతాము. కమాన్. ఓ ఆ పదోన్నతి కొరకు ముందుగా విశ్వాసాన్ని విడుదల చేసినప్పుడు మీ లోపల అగ్ని నిండి ఉంది. బ్లెస్ గాడ్, దీనిపై నాకు విజయం కలుగుతుంది. నేను వాక్యాన్ని ఒప్పుకుంటాను, అధ్యయనం చేస్తాను, చేయవలసిన ప్రతిదీ చేస్తాను. తర్వాత ఒక ఏడాది గడిచిపోయింది, తర్వాత రెండేళ్ళు, బహుశా ఐదు లేదా ఆరు గడిచిపోయాయి. అపవాది అంటున్నాడు, అది పనిచేయదు, పనిచేయదు అది. మీరు కూడా బహుశా మీ సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు. బాయ్, అప్పుడే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సరిగ్గా అక్కడే యుద్ధం గెలిచేది లేక ఓడిపోయేది. కమాన్, మీరు మనసులో నిర్ణయించుకోవాలి మీరు చేస్తూనే చేస్తూనే ఉంటారని. కమాన్, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, మీరు దీన్ని మర్చిపోకండి. మంచి ఫలితాన్ని పొందడానికి మాత్రమే ఏది మంచో చేయకండి. మరైతే ఎందుకు చేయాలి? ఎందుకంటే అది మంచి కనుక. అది మీ స్వభావం. దేవుళ్ళ అది మీ నూతన స్వభావం. ఎప్పుడూ మంచినే చేయడం అనేది మీ ప్రతిఫలం త్వరలో వచ్చినా లేక ఆలస్యమైనా. హెబ్రీ పదకొండవ అధ్యాయంలో ఏం చదువుతాం? విశ్వాసపు నాయకుల అధ్యాయంలో చెప్తుంది, వీరందరూ విశ్వసించి నిరీక్షించారు. అయితే వారి జీవితకాలమందు ఎన్నడూ ఫలమును పొందలేదు. ఎందుకంటే దేవుని మనసులో మనం ఉన్నాము. మనందరినీ కలిపి ఉంచుటకై ఆయన ఆలస్యం చేశాడు. తెలుసా బైబిల్ ఏం చెప్తుందో? యేసు చెప్పాడు, నేను తిరిగి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొన్నా అని. కనుక ఇప్పటి నుంచి ఓ మూడు వారాల తర్వాత ఆదివారం పది గంటలకు ఆయన తిరిగి వస్తాడంటే ఇప్పుడు మొదలు పెట్టకండి మీ విశ్వాసాన్ని కదిలించడం. కదిలిస్తూనే ఉండండి ఎల్లవేళలా. అదేదో ఓ ఇదిగో చేస్తున్నాం కాదు, అదేదో మరెవరి పనో కాదు, వచ్చి మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రోత్సహించి కదిలించడం. కమాన్. ఎప్పుడూ వినోదాన్ని ఆశిస్తూ వెళ్ళే ఏదో చోట్ల చర్చి సర్వీసుని మార్చకూడదు అనే విషయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇదేదో వినోదాన్నిచ్చే సర్వీస్ కాదు. ఈ చోటనే ఇదిగో మీరు మిమ్మల్ని వాక్యంతో ఒక దెబ్బ వేసుకోవాల్సి ఉంటుంది. ఒకలా మీరు ఊ అక్కడ తిన్నగా అయ్యి మీలోని అగ్ని రాజేసుకోవాలి. అవును, వాక్యం కావాలంటే ప్రోత్సహించుకోవాలి. మనం దాన్ని అన్ని వైపుల నుంచి వినాల్సి ఉంది. మీరు ఈ మూడు ఉపమానాల్లో తెలుసుకుంటారు ఏమనంటే, అవన్నీ ఒకే విషయాన్ని చెప్తున్నా వేర్వేరు విధాలుగా చెప్తున్నాయి. ఏది మంచో దాన్ని చేయడం మంచిది ఇప్పుడు, లేకుంటే మీ ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటారు. ఎందుకంటే అందరం లెక్క అప్పగించే సమయం రాబోతుంది. అది రక్షణ గురించి కాదు, కానీ అది మనం ఇక్కడ ఉండగా దేవుడు మనకిచ్చిన దానితో మనం ఏం చేశామన్న దాని గురించే. ఇతరులకు సహాయం చేయడానికి ఏం చేస్తున్నారు? అవును, మీరంతా ఈ విషయంలో కొంచెం ఎక్కువ మౌనంగా అయిపోయారు. అవును, మిమ్మల్ని మీరు వేసుకోవాల్సిన ప్రశ్న అది, ఎవరికైనా సహాయం చేయడానికి ఏం చేస్తున్నాను? మీకు తెలుసా, నేను ప్రొఫెషనల్ సేవకురాల్ని కనుక ఇలా అనగలను, నేను ఎప్పుడూ ప్రజలకు సహాయం చేస్తున్నాను. అయితే చాలా ఏళ్ల క్రితం దేవుడు చెప్పాడు, అది నీ పని, నీ వ్యక్తిగత జీవితంలో అందరినీ ఎలా ఉండమని చెప్తున్నావో నువ్వు అలానే ఉండాలి. కనుక రోజు దేవుని ప్రార్థిస్తాను, నా మార్గంలో నేను ఆశీర్వాదంగా ఉండడానికి ఎవరినైనా ఉంచమని. మనం ఇలానే స్థితికి చేరుకోవాలి, ఎవరికైనా యేసును చూపించకుండా ఈ రోజును గడపడానికి తిరస్కరిస్తాను అని. మీ క్రియలు వాటిని చూపిస్తే మీరు మాటలతో బోధించిన అవసరం లేదు. ఆమేన్.
పది మంది కన్యకలు, ఐదుగురు తెలివైన వారు, ఐదుగురు బుద్ధి లేనివారు. ఐదుగురు కొంచెం అదనంగా చేశారు. వాళ్ళు రెడీ అయ్యి సిద్ధంగా ఉన్నారు. ఏమిటో చెప్తాను, యేసు రాకడకు నేను సిద్ధంగా ఉన్నాను. అంటే ప్రపంచం అంటే ఇప్పుడు నాకు ఇష్టం లేదు, అది ఉన్న విధానం నాకు నచ్చదు. ఎన్నేళ్ళు దాన్ని సహిస్తూ ఉంటే అంత సిద్ధంగా మీరుంటారు. అంటే పౌలు ఎందుకు చెప్పాడో అర్థమైంది నాకైతే. వెళ్ళిపోవాలి అనుంది, కానీ మీకోసం ఇక్కడ ఉంటాను. ఆమేన్. చూడండి, అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన్న రండి అను కేక వినబడును. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, ఇక్కడ చూడండి, అది ఎప్పుడు ఇలానే ఉంటుంది, మీ నూనెలో కొంచెం మాకియ్యుడని బుద్ధి కలవారిని అడిగిరి. ఈనాడు ఎక్కువగా జరుగుతుంది అది కాదంటారా? వారు చేయవలసిన పని ప్రజలు చేయాలనుకోకపోవడం, కానీ వారు చేయవలసింది చేసిన వారి నుంచి లాభం పొందాలనుకోవడం. అండ్ హే, నేనంతా ప్రజలకు సహాయం చేయడం గురించే, వారికి హెల్ప్ చేయడం నాకు ఇష్టం. అయితే మీరు నిజంగా సహాయం చేయని సమయం వస్తుంది, అవకాశం కలిగించుకుంటున్నారు. కనుక చూడండి, నాకు అనిపిస్తుంది ఒకలా మీ ముందు ఉంచాలని. ఏమనంటే మీలో కొంతమంది ఈ తెలివైన కన్యకలు చెప్పినట్లే చెప్పగలగాలి అని. లేదు, వాళ్ళ కఠిన హృదయానికి అలా అన్నందుకు తీర్పు తీర్చబడి ఉంటుందనుకుంటారు. అవునా? ఎందుకంటే ప్రజలు అలానే ఉన్నారు. తమ వంతం చేయాలని అనుకోని వారు మీరు చేసిన దాంతో లాభం పొందాలనుకుంటారు. చెప్పాలంటే మీరు చేసిన దానికి లాభం పొందే అర్హత వారికి ఉందనుకుంటారు. అందుకని వారికి మీరు ఇలా చెప్తే లేదు అని వాళ్ళు మీరు మంచి క్రిస్టియన్లు కాదంటారు. నాకు తమ్ముడు ఉండేవాడు, ఇప్పుడు అతను జీవించలేడు. నాకంటే తొమ్మిదేళ్ళు చిన్నవాడు. అతనికి ఎప్పుడు డ్రగ్స్, మద్యంతో సమస్యలుండేవి. పదిహేడేళ్లప్పుడు వియత్నాం యుద్ధానికి వెళ్ళాడు. వాళ్ళు అక్కడ అడవుల్లో ఉన్నారు. చాలామంది డ్రగ్స్కి అలవాటయ్యారు, అతను కూడా. అయితే దానికంటే ముందు ఎప్పుడూ బాధ్యతారహితంగానే ఉండేవాడు. బహుశా అతని జీవితం అంతా మరొక స్త్రీ వల్లనే బ్రతికాడు. ఎప్పుడు అతన్ని చూసుకునే స్త్రీతోనే ఉంటూ ఉండేవాడు. అతనికి వయసు అవుతూ డ్రగ్స్ వలన ఆరోగ్యం పాడైనందున అతడు ఇంటికి వచ్చి జీవితాన్ని బాగు చేసుకోవాలనుకున్నాడు. కనుక మేము అతనికి బస్ టికెట్ పంపి ఇంటికి రమ్మని చెప్పాం. అండ్ బాయ్ అతను ఒక గందరగోళం, అతని పళ్ళన్నీ ఘోరంగా చూడ్డానికి భయంకరంగా ఉన్నాడు. సరే, మేము అతను ఒక ప్రాజెక్టులోకి తీసుకున్నాం. అతడు తిరిగి జన్మించేలా చేసాం. తర్వాత మా ఇంట్లో ఓ నాలుగు సంవత్సరాలు ఉండనిచ్చాము.
సరే, తర్వాత అతనంతా సరయ్యాడు. అతనికి కొత్త పళ్ళు కట్టించాం, ఒక ట్రక్ని కొనిచ్చాం, మంచి బట్టలు అవన్నీ, ఆరోగ్యంగా అయ్యాడు, బరువు కూడా పెరిగాడు బాగా. ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. అయితే ఏ స్థితికి వచ్చానంటే నేను ఇకపై అతడు మా ఇంట్లో ఉండడానికి కృప లేదన్నట్లు అనిపించింది. మిగతా నా జీవితం అంతా అతను చూసుకోవాలని అనిపించలేదు. అప్పటికే నేను మా అమ్మ, నాన్న మరియు విధవరాలైన మా ఆంటీని చూసుకుంటున్నాను. ఇంకా ప్రజలకు హెల్ప్ చేయడం నాకు ఇష్టం. అయితే తమని తాము చూసుకుని కేర్ తీసుకోగలిగిన వారిని చూసుకుంటూ నా జీవితం అంతా గడపాలని నాకు లేదు. మీరు దేవుణ్ణి నమ్మాల్సింది ఈ చోటనే, విని ఇలా అనడానికి సిద్ధపడాలి లేదు అని అప్పుడప్పుడు. దానికే ఎవరైనా మీకు తీర్పునిస్తే పట్టించుకునే అవసరం లేదు. కనుక అతనితో చెప్పేశాం, నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకొచ్చిక, ఫర్నిచర్ అది కొనిచ్చాం, అపార్ట్మెంట్ని ఇచ్చాం. వెళ్ళి సొంతంగా ఉండడం మొదలు పెట్టగానే తిరిగి గతంలో ఉన్నట్లే ఉన్నాడు. పెద్ద కథని చిన్నది చేస్తూ అతను మళ్ళీ కొన్ని తెలియదు, ఎన్నేళ్ల వరకు చూడలేదు. అరిజోనాలో నివసించాడు మరొక అమ్మాయితో పాటు. ఇద్దరికి డ్రగ్ సమస్యలున్నాయి, డబ్బులు లేవు. అందుకని అసలైతే ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది, నేను ఆమెకు మా తమ్ముడికి ఒక బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేయాలని. ఓ అవును, నెలకు రెండు వేల డాలర్లు వేయండి, ఎందుకంటే మీకు ఇంత పెద్ద పరిచర్య ఉంది, మీరు తప్పకుండా ప్రజలకు సహాయం చేయాలి కనుక ఇతను మీ తమ్ముడే కదా, మీరు ఈయనకు సహాయం చేయాలి. నేనేమన్నానో తెలుసా? లేదు. అందుకు ఆమె, అసలు మీరు ఎలాంటి క్రిస్టియన్లు, మీరు చెప్పేదేమో బ్లా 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 బ్లా. కనుక చాలాసార్లు మీరు సరైనదే చేస్తుండవచ్చు, అయినా దానికి తీర్పు తీర్చబడి విమర్శనలు పొందుతారు. కానీ మీరు ఇంకా శ్రేష్టమైనది ఎదుటివానికి చేయలేదు. ఒకవేళ ఎప్పటికీ మీరు వాళ్ళు వాళ్ళున్నట్లుగానే ఉండనిస్తుంటే. ఇప్పుడు ఎవరన్నా తెలీదు, అయితే ఈ ఉదయం వినాల్సిన అవసరం ఉంది. అందుకు బుద్ధి కల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి వద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. చూడండి, సమస్య ఏమిటి అంటే వాళ్ళు చేయవలసింది చేయకుండా అప్పుడు చేయడానికి వెళ్ళినందున పెళ్లి కుమారుని మిస్ చేశారా అన్నదే. కమాన్, ఈనాటి మన మ్యాజిక్ పదం ఏమిటి? ఇప్పుడు ఎంతమంది ఇంటికి వెళ్ళి దేవుని సహాయంతో కొన్ని గంభీరమైన మార్పులు చేయడానికి ట్రై చేస్తారు తెలుసా? అది వస్తువులను కొంచెం శుభ్రంగా ఉంచండి. ఇంటిలోని చెత్తని తీసివేయండి. బహుశా దీన్ని వినాల్సిన అవసరం అసలు లేదేమో, మీరు పర్ఫెక్షనిస్ట్లేమో, మీ ఇంట్లో ఏ మూలన ఒక చుక్క మరక లేదేమో. అయితే మీ జీవితంలోని కొన్ని ఏరియాల్లో ఆలస్యం చేస్తూ ఉంటే అలా చేయడం మానివేయండి. విషయాలను తర్వాత చేద్దామని తోసివేయకండి. కొంచెంగా ఆలస్యం కాకుండా ఉండడానికి సిద్ధపడండి. అప్పుడు వెళ్ళే ప్రతి చోటకు ఆలస్యం అవ్వదు. ఎందుకంటే ఈ భూమి మీద ఏది పర్ఫెక్ట్ కాదు. మీకు ఆఫీస్కి వెళ్ళడానికి తొమ్మిది నిమిషాలు పడితే ఇంటి నుంచి తొమ్మిది నిమిషాల ముందు మీరు బయలుదేరతారు. అప్పుడు ఇలా జరుగుతుంది. మీరు కారు దగ్గరకు వస్తారు, అప్పుడు కారు తాళాలు మర్చిపోయారని తెలుస్తుంది. సరే, వాటిని తేవడానికి వెనక్కి వెళతారు. తలుపు దగ్గరికి వెళితే అనుకోకుండా మీ కళ్ళజోడు అక్కడ పెట్టేస్తారు. అక్కడ ఉండగా ఫోన్ మోగుతుంది. మీకు ఆతురత, దాన్ని తీయకుండా ఉండలేరు. ఇప్పుడు మీకు ఈ ఫోన్ వచ్చింది. సరే, చివరికి ఆఫీస్కి వెళ్ళి ఎందుకు లేట్ అయ్యారో దాని గురించి బాస్కి అబద్ధం చెప్తారు. నిజం ఏమిటంటే మీరు ప్లాన్ చేసుకోలేదు. <laughs> నో, కమాన్, ఇంకా నన్ను ప్రేమిస్తున్నారా? ఎక్కువగా లేట్ అయ్యేవారు నన్ను ఇంకా ప్రేమిస్తున్నారా? Okay, all right. ఎందుకంటే ఇక్కడ నిల్చుని మీకు కొన్ని మంచి విషయాలనే చెప్పాలనుకుంటాను. నేను ఇక్కడ ఉంది కోపం తెప్పించడానికి కాదు, అయితే అది సత్యమే మనల్ని విడుదల చేస్తుంది. అదేదో ఇతరులను గురించిన సత్యం కాదు, అది మనల్ని గురించిన సత్యమే విడుదల చేస్తుంది. బైబిల్ నిద్రించే క్రైస్తవులుగా అవడానికి వ్యతిరేకంగా హెచ్చరిస్తుంది. అగ్నితో ఉండండి. ఎప్పుడైనా ఆలోచిస్తారా, ముందుగా రక్షణ పొందినప్పటి నాలోని ఆ అగ్ని, ఆ ఉత్సాహం అంతా ఏమైందని ఏమిటో తెలుసా? మంటను పెంచుకోండి. ఆ అగ్నిని ఆరిపోనివ్వకండి. మిమ్మల్ని మీరు కదిలించుకోండి. మొదటి తెస్సలోనికయులు ఐదు ఆరు, కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులం కాక ఉందము. మార్కు పదమూడు ముప్పై ఐదు, ఇంటి యజమానుడు ప్రొద్దుకుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండుట చూచునేమో కనుక మీరు మెలకువగా ఉండుడి. మెలకువగా, నేను అందరికీ చెప్తాను, మెలకువగా ఉండండి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనా అని తిరుగుచున్నది. అది మీరు కానవసరం లేదు, నేను కానవసరం లేదు. మనం నిద్రపోయే క్రైస్తవులమైతే అతడు దొంగలా మన మీదకు వచ్చి అబద్ధాలు చెప్పడం ఆరంభిస్తాడు. అది మనం తెలుసుకోకముందే అతను నమ్ముతాం. తర్వాత మన విశ్వాసాన్ని వదులుకుంటాం. ఎవరైనా దీని నుంచి వెళ్ళారా? <laughs> మీరు అలసిపోయి ఉంటారు, ఈ ఉదయం నుంచి బాగా చప్పట్లు కొడుతున్నారు. గమనంగా ఉండడంలోని ముఖ్యత్వాన్ని గురించి అరవై ఆరు బైబిల్ రెఫరెన్స్లున్నాయి. అరవై ఆరు! దాని అర్థం అందరినీ గమనించమని కాదు, వారిని విమర్శించడానికి. దాని అర్థం ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడండి, ఎంత దగ్గరగా ఉన్నామో గుర్తించండి. దాని అర్థం మిమ్మల్ని చూసుకోండి, వెనక్కి పడ్డం లేదని నిశ్చయించుకోండి, లేదా జీవితంలోని కొన్ని చోట్ల వెనక్కి జారుతున్నారా అని. మీ మనసులో ఏ ఆలోచన ఉందో, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో మీ నోటిని కాచుకోనండి. కమాన్, ఎన్నిసార్లు మీ పిల్లలకి చెప్తారు నోటిని జాగ్రత్తగా ఉంచుకో? అవునా? దేవుడు అలానే చెప్తాడు. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. ఈ విషయాల్ని చూసి మీకు మీరుగా వెనక్కి తక్కండి, సోమరులు కాకండి, ఆలస్యం చేయకండి. నేను ఒక కథను విన్నా, ఎలా అపవాది ఈ పెద్ద దయ్యాలన్నింటిని కొత్తగా వచ్చిన వాటికి తర్ఫీదుని ఇవ్వడానికి పెట్టుకున్నాడు. అవెలా ప్రపంచంలోనికి వెళ్ళి ప్రజలు మోసం చేయాలో, రక్షణ పొందకుండా ఎలా ఆపాలో. అందుకని అవి ప్రాక్టీస్ చేయడానికి కొంచెం టైం దొరికాక వాటిని తిరిగి పిలిపించే ప్రశ్నలు అడిగాడట. మొదటిది ఏమిటంటే, సరే ప్రజలను మోసం చేయడానికి నువ్వేం చేస్తావు? ఒకడు ఓ వాళ్ళకు దేవుడే లేడని చెప్తాను. దానికి అతడు కొంతమంది దొరకొచ్చు, కానీ ఎక్కువ మంది మోసపోరు, ఎందుకంటే చాలామందికి దేవుడు ఉన్నాడన్నది సహజంగానే తెలుస్తుంది. మరొక మరొక దాంతో ఇలా అన్నాడు, ప్రజలకు నువ్వేం చెప్తావు? నరకం అనేది లేదని చెప్తాను, కనుక చింతించక్కర్లేదు. మొదటి దానికంటే నీకు ఎక్కువ మంది దొరుకుతారా? నాకు కావాల్సినంత మంది కాదు. మూడో దాంతో అన్నాడు, నువ్వేం చేయబోతున్నావు? అందుకది వాళ్ళకు చాలా సమయం ఉందని చెప్తా, తర్వాతకు నెట్టేయమని. అతను అన్నాడు, ఇప్పుడు నువ్వు ఎన్నో ఆత్మలను చీకటి రాజ్యం కోసం పొందగలవు. ఏమిటో తెలుసా? మంచి అభిప్రాయం అంటే విధేయత కాదు. నేను దాంతో విషయాలను సరిచేస్తాను. మా సిస్టర్ పైన నాకు ఎనిమిదేళ్ళుగా కోపం ఉంది. నేను వెళ్ళి ఎప్పుడు తర్వాత చూడండి, యజమాని మీరింకా విధేయత చూపాలని అనుకుంటూ ఉండగానే వస్తే ఆమేన్. నేనిలా చెప్పడం లేదు దానివలన నరకానికి వెళ్తారని, కానీ మనం ఒక లెక్కను అప్పగించాల్సి వస్తుంది. ఆ రోజు ఎలా ఉంటుందని అనుకుంటామో నాకు తెలియదు, కానీ సవాల్గా ఉంటుంది. నీ టైంతో ఏం చేసావు జాయ్స్? నీ వరాలతో ఏం చేసావు? నేను నీకు అప్పగించిన డబ్బుతో ఏం చేశావు? నాకు మంచి జవాబులు కావాలి. ఇలా అనగలగాలి, చేయగలిగినంత ఎక్కువగా.
నీకోసం జీవితాన్ని జీవించడానికి ట్రై చేశాను, పూర్ణంగా చేయలేదని తెలుసు, కానీ యేసు నువ్వే అంతా. ఆమేన్. మీ జీవితం చివరిలో వెనక్కి తిరిగి చూస్తే అంతా పశ్చాత్తాపమే మిగిలింది అన్న విధానంలో మీ జీవితాన్ని జీవించకండి. బహుశా అది అత్యంత ఘోరమైన ఖాళీ ఫీలింగ్ అవుతుంది. మీరు చేయవలసిన సమయంలో చేయవలసింది చేయనప్పుడు ఇప్పుడు వెనక్కి వెళ్ళి దాన్ని సరిచేయడానికి ఆలస్యం అయిపోయింది. కనుక మీరు ఒకలా బైబిల్ స్టడీ స్లిప్ని మిమ్మల్ని కదిలించేలా చేయగలిగితే కమిట్ అవ్వండి. బహుశా ఒక గ్రూప్ ప్రజలకు కమిట్ అవ్వండి. మీరు ఇంటి వద్ద ఎక్కువ ఆదివారాలు ఉండడం మొదలు పెడితే చర్చికి రావడానికంటే మిమ్మల్ని మీరు కదిలించుకుని అక్కడకు క్రమంగా వెళ్ళవచ్చును కదా. ఎందుకంటే అక్కడ వేరే వాళ్ళకి మీ అవసరం ఉంటుంది, మిమ్మల్ని యూజ్ చేసుకోమని ప్రార్థించవచ్చును. ఎప్పుడు మీరు ఒంటరిగా ఇంటి వద్ద ఉంటే ఆయన యూజ్ చేసుకోలేడు. మీరు బయటకు వచ్చి అక్కడ ఉన్న నీచంగా కలిసి ఉండడం కష్టం అయ్యేవారితో ఉండవచ్చు కదా. ఆమేన్. కనుక మీకు హోంవర్క్ ఉంది. ఇంటికి వెళ్ళి మీరు ఏదైనా చేయవలసి ఉందని దేవుడు చూపించిన ప్రతిసారి మీరు ముందుకు సాగి ఇప్పుడే దాన్ని చూసుకోండి. మీరిప్పుడు ఇప్పుడు లాంటి వ్యక్తిగా అవ్వండి. ప్రభు తిరిగి వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉంటారు. తెలుసా, తలుపు వేయబడగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు, లోపలకు వెళ్ళలేకపోయారు. యేసు ఒక ఆసక్తికరమైంది చెప్పాడు. ఏమనంటే, మిమ్ము ఎరగను, నాకు మీరు తెలియదు. తెలుసా, ఎంతమంది ఎప్పుడు చర్చికి వెళ్తుంటారు, వెళ్ళి అనుకుంటారు క్రిస్టియన్గా ఉండడం అంటే అంతే అని. బైబిల్ ఇలా చెప్పదు, తిరిగి జన్మించినప్పుడు చర్చికి వెళ్ళాలని. నేనెప్పుడూ చర్చికి వెళ్ళమని ప్రజలను ప్రోత్సహిస్తాను. ఇక్కడికి రావడానికి ఆనందించే కారణాల్లో ఒకటి చర్చిలో ఇంకొంచెం సేపు బాధ్యత లేకుండా ఉండగలిగినందుకే. ఇక్కడ చేయాలనుకునేది కేవలం బోధన, సర్వీస్ నడిపించి ఇది అది మరొకటి ఇంకేదో చేయాలని కాదు, తెలుసా? చూడండి, మీరు క్రమంగా పనులను చేయాలి, క్రమశిక్షణలో ఉండాలి. జ్ఞానం అంటే ఏమిటి? Common sense. జ్ఞానం అంటే ఏమిటి? ఇప్పుడు చేయడం, తర్వాత మీరు సంతోషంగా ఉండేదాన్ని చేయడం. పెళ్లి కుమారుడి కోసం వెయిట్ చేస్తున్నప్పుడు మనం బుద్ధి గల ఐదు కన్యకలతో పాటు కూర్చుందాం. ఎప్పుడూ కొంచెం అదనంగా చేసేవారితో, వాళ్ళు సిద్ధంగా ఉన్నారని నిశ్చయించుకున్న వారితో. తండ్రి, ఈనాటి వాక్యానికై thank you. ఈ ఉదయం ఈరోజు ఎవరైనా ఇప్పుడు నీవు ఎవరివో తెలియని వారుంటే వాళ్ళ జీవితాలు నీకు అర్పించాలని ప్రార్థిస్తున్నాను. మీరు ఈరోజు ఇక్కడ ఉండి క్రీస్తునిగానే మీ రక్షకునిగా స్వీకరించుకుంటే, లేదా దాన్ని మరింత మంచిగా చెప్పాలంటే క్రీస్తుకు మీ జీవితాన్ని అర్పించుకుంటే, మిమ్మల్ని మీరు మరింత మంచిగా చేసుకునే అవసరం లేదు. యేసు మిమ్మల్ని కోరుకోవడానికి మీరు కావాలంటాడు.
ఇప్పుడే మీరు ఇక్కడ ఉంటే ఈ ఉదయం ఇలా అనండి, యేసు నా జీవితానికి ప్రభుగా చేసుకోవాలి, నా కోసం ప్రార్థించండి, ఆయన స్వీకరించాలి, క్రీస్తుని అనుసరించాలి. మీ చేతిని పైకి ఎత్తుతారా? మీరు ఎక్కడున్నారో చూస్తాను, మీతో కలిసి ప్రార్థన చేస్తా. చేతిని బాగా పైకెత్తండి చూడగలిగేలా. ఇంతమంది ప్రజలుంటే చూడడం కొంచెం కష్టం. ఓకే, మీరు చేతిని ఎత్తితే ఉన్న చోటనే లేచి నిల్చోండి. ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని ముందుకు రమ్మనలేము. అయితే మీరు కానీ ఇక్కడ నిల్చోలేకపోతే బయటకు వెళ్ళి నిల్చోలేరు కనుక కమాన్, మీ చేతిని ఎత్తితే నిల్చోండి. Thank you, thank you, thank you, thank you. Okay, అందరం ప్రార్థన చేద్దాం. లీసా వస్తుంది, తర్వాత ఈ సర్వీస్ని ముగిస్తాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. తండ్రి దేవా, నువ్వంటే ప్రేమ. యేసు, నిన్ను నమ్ముతున్నాను. నేను జీవించిన విధానానికి క్షమించు. పాపానికి దూరంగా ఉంటాను. నీకోసం జీవించాలనుంది. యేసు, నిన్ను నమ్ముతున్నాను. నా కోసం మరణించావని, నా పాపాలకు వెల చెల్లించావని నమ్ముతున్నాను. ఇప్పుడే నిన్ను స్వీకరిస్తున్నాను యేసు. నన్ను నీకు అర్పిస్తున్నాను. Thank you నన్ను కాపాడినందుకు. Thank you నాకు నూతన జీవితాన్ని ఇచ్చినందుకు. ఆమేన్. కమాన్, అందరూ దేవునికి స్తుతులు చెప్పండి. తెలుసా, మంచిని చేయడానికి సమయం ఇప్పుడే. మీరు మరొక సమయం కొరకు వాయిదా వేయకండి, ఇప్పుడే చేయండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.